కళ్యాణం కాబట్టి ఆ కళ్యాణంలో కూడా అవే మంత్రాలు. అంటే వచ్చిన అమ్మాయి అబ్బాయి మా కొడుకు కోడలు కాదు, ఆ అమ్మాయి నా నా కడుపులో పుట్టిన అమ్మాయి అయినా కూడా లక్ష్మీదేవితో సమానమని భావించి అల్లుణ్ణి నారాయణమూర్తిలా భావించి చేసేటువంటి కళ్యాణం. అందుకోసమే అయితే ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే అన్ని దానాలు ఇప్పుడు అయ్యగారికి ఏదైనా దానం ఇచ్చిన అనుకోండి, ఇచ్చేసి నీకే అయ్యగారు అని చెప్తాం. కానీ ఒక కన్యాదానంలో మాత్రం మామ ఏం చెప్తాడు, నమమ అంటే నాకు ఇచ్చేసిన నీకు నీకు ఇచ్చినా కూడా మళ్ళా నేను వచ్చి చూసుకుంటా, నా బిడ్డ బాగోగులు మా దృష్టిలో కూడా ఉండాలి అనే ఉద్దేశంతో మాత్రమే చేసేటువంటి మంత్రాలు జరుగుతాయి ఇక్కడ. అయితే ఇందాక చెప్పినటువంటి నాలుగు యుగాలు, సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, తర్వాత కలియుగం. ఈ నాలుగు యుగాల్లో ఒక విచిత్రమైన విశేషం ఏంటంటే సత్యయుగంలో ఉన్నటువంటి మనుషులు కావచ్చు, దేవతలు కావచ్చు, సాక్షాత్ దేవతా స్వరూపులమే ఉన్నారు అప్పుడు. ఎందుకంటే అబద్ధం ఆడని రోజులు అవి. తర్వాత అప్పుడు అసలు యుద్ధాలు లాంటివి ఏం లేవు సత్యయుగంలో, కేవలం ఒకరినొకరు మంచిగా సఖ్యంగా ఉండేది. తర్వాత ఈ త్రేతాయుగంకి వచ్చేటటువంటి రెండు రకాల మనుషులు, ఒకటి దేవుడు రాముడే దేవుడుగా, అంటే సాక్షాత్ విష్ణుమూర్తే మనిషి జన్మెత్తి రాముడుగా పుట్టి సత్యం తర్వాత ధర్మం వీటిని పాలిస్తూ ఆ రాక్షస సంహారం చేసి, అంటే ప్రత్యక్షంగా కనబడుతున్నాయి మనకు. ఇటు రావణ లంక మన దాడి అంటే ఒక బార్డర్ క్రాస్ చేసిపోయి కొట్లాడుకునే స్థితికి వచ్చింది రాక్షసుడికి మనుషులకు వివాదం. ఆ తర్వాత ద్వాపరయుగంకి వచ్చే వరకు ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకొని కొట్టుకున్నారు ఇక్కడ. అంటే ఏంటిది అది? మహాభారత సంగ్రామం. మహాభారత సంగ్రామం జరిగినప్పుడు అప్పుడు మనుషులు మనుషులే కొట్లాడుకున్నారు. త్రేతాయుగంలో ఏమో రాముడు ఒక రాక్షసుడికి జరిగినటువంటి యుద్ధం. కానీ ద్వాపరయుగంకి వచ్చే వరకు ఏమైంది, మనుషుల మధ్యలో యుద్ధాలు జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు కలియుగంలో మనిషి లోపల మనిషి, తన లోపల తనగా యుద్ధం జరుగుతుంది. అంటే ఎందుకు జరుగుతుంది? బయట ఎక్కడో లేడు రాక్షసుడు, మన లోపలనే ఉన్నాడు. మనం మంచిగా మాట్లాడేటప్పుడు మనమే మంచి దేవుడు అవుతాం, మనం చెడుగా మాట్లాడినా చెడు ప్రవర్తన చూపించినా మనమే మన లోపల రాక్షసుడు ఉన్నాడు. కాబట్టి మన లోపల రాక్షస సంహారం జరిగి మన లోపల దైవత్వం బయటకు రావడం కోసం చేసేటువంటి ఈ రామక కళ్యాణం. ఇందాక చెప్పినట్టుగా కళ్యాణం అంటే శుభము, మంగళకరము. తర్వాత ఇందాక చెప్పినటువంటి వివాహం అని కూడా ఒక అర్థం వస్తుంది. ఆ వివాహం అంటే వి అంటే విశిష్టమైంది, వాహం అంటే పొందినది. మన మనిషికి ఉన్నటువంటి నాలుగు ధర్మాలు ఉంటాయి, బాల్యం, యవ్వనం.
శాలంపల్లె, ఇందిరానగర్, రాయపల్లె, బొత్తలపల్లె, కుర్రపల్లె, జూపాక గ్రామే నానాగోత్రేభ్య. ఇవన్నీ నా ఊళ్ళో, నేను అందరికీ సరిపోతుంది. అక్కడ కూడా జూపాక నడుస్తాను. అస్మిన్ చెల్పూరు గ్రామ పరిసర ప్రాంతే నానా గోత్రేభ్య, హుజూరాబాద్ మండల గ్రామే నానా గోత్రేభ్య నానా నామభ్య, అస్మిన్ తెలంగాణ రాష్ట్రే నానా గోత్రేభ్య నానా నామభ్య, అస్మిన్ భారతదేశ సర్వే జనానాం నానా గోత్రేభ్య నానా నామభ్య. అందరూ అనుకోండి, మమ సమస్త మాతృణాం దశ పూర్వేషాం దశాపరేషాం మత్వంశానాం సమస్త పితॄణాం సమస్త మాతృవంశానాం
సమస్త మాతృణాం దశాపూర్వేషాం దశ అపరేషాం మతవంశానాం సమస్త పితॄణాం సమస్త వంశానాం నరకాదుత్తీర్ణ శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం
నరకాదుత్తీర్ణ శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం సమస్త పితॄణాం నరకాదుత్తీర్ణ శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
దశాపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం సమస్త పితౄణాం నరకాదుత్తీర్ణ శాశ్వత పరబ్రహ్మలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహం కరిష్యే.
ఇప్పుడు మీరందరూ కూడా అమ్మవారికి కన్యాదానం చేసి రాముల వారికి అప్పచెప్తున్నారు. అంటే వయా ఎవరి ద్వారా అంటే బ్రాహ్మణ ద్వారా, బ్రాహ్మణ సహాయన. ఇప్పుడు మీరందరూ నిజంగానే నీళ్ళు ఎక్కిపోతా అంటే డ్రమ్ములు దాలే ఏం దాలే ఆ సీతమ్మ పారిపోతుంది దెబ్బ, ఇక రారు మూడు రోజులు. కాబట్టి అక్కడ పెద్దలు ఏం చెప్పారు, మమ అనుకుంటే అయ్యా మేం చేస్తున్నాం, ఇదంతా మీ పైసలు, మీ తలంబ్రాలు, మీ పాసికాలు, మీ పుచ్చమట్టలు, మీ బట్టలే, మా ఏం లేవు. ఏమైనా ఇస్తే ఆఖరికి మేము జేబులో పెట్టుకొని పోతాం పైసలు దక్షిణ ఇస్తే, అంతే తప్ప ఈ పుణ్యం అంతా మీకే. అయ్యగారు నేను తెచ్చినా నేను తెచ్చినా అందరు తెస్తేనే పని అవుతుంది, గుర్తుపెట్టుకోండి. అందరి యొక్క ఈ షేరింగ్, అందరి సహాయము, అందరి సహకారం ఉంటేనే పని అవుతుంది. కాబట్టి మీరు ఇల్లంతా కూడా చూస్తే ఇంత కూడా సంకల్పం అనిపించాలి. అక్కడ దండం పెట్టిపో నాయన అని చెప్తారు అంతే, అది కూడా చెప్పారు అక్కడ. మనకి ఇక్కడ భాగ్యం ఏంటంటే మన కళ్యాణ రామాలయంలో, మనం నిర్మించుకున్నటువంటి ఒక దేవాలయంలో మనం చేస్తున్నాం, మీ అందరి సమక్షంలో చేస్తున్నాం. కాబట్టి మీ అందరు కూడా ధన్యజీవులు. మీ అందరి సహాయ సహకారాలన్నీ కూడా నాకు అందిస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికీ ఈ సంవత్సరం నాటికి మనం కళ్యాణ రామాలయం నిర్మించుకొని రామ కళ్యాణం కాబట్టి ముప్పై సంవత్సరాలు అయింది వాటికి. అంటే ఒకప్పుడు కళ్యాణ రామాలయం చూస్తే కనుక ఇక్కడ ఏమీ లేదు. అప్పుడు నేను ఇక్కడ వరి పోయించి మొత్తం పక్కకు పెట్టించి బల్లలు వేసుకొని చేసేది ఇక్కడ బల్లలు. ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఎప్పుడు దొరుకుతుందా అనుకున్నాం. ఈ బల్లలు వద్దు అని చెప్పి అప్పుడు ఒక వేదిక, కళ్యాణ వేదిక కేతు సుదర్శన్ గారు రాగానే నేను చెప్పినాను, అన్నీ ఎక్కడెక్కడో చేస్తున్నాను, నాకు ఈ పని చేయవా అని చెప్పగానే కళ్యాణ మండపం ఇల్లంతకుండా ఎట్లున్నదో నాకు అట్లా కట్టియాలని చెప్పాను. కానీ అప్పుడు అక్కడ కళ్యాణ వేదిక కట్టించినాం. ఆ తర్వాత వేదిక అయిన తర్వాత రామాలయం నిర్మాణం జరిగింది. అద్భుతమైన విశేషం అది. ఎందుకంటే ఇక్కడ ఇందాక ఆదిత్య చెప్పినట్టుగా, అయ్యగారు చెప్పినట్టుగా రెండో రామాలయం కళ్యాణ రామాలయం పేరు మీద మన దగ్గర సెకండ్ ఇది. అన్ని సీతారామాలయం, కోదండ రామాలయం, ఇంకేం ఆలయం అన్నీ ఉంటాయి. కానీ కళ్యాణ రామచంద్ర స్వామి యొక్క ఆలయం మన గ్రామంలో ఉంది. అది మనందరి యొక్క భాగ్యము. అది మీ అందరి సహాయ సహకారాల చేత జరగబడ్డది, జరపబడ్డది ఇదంతా కూడా. ఇంకా మన గ్రామస్తులు కూడా అందరూ దానికి నేను చెప్పగానే వారు పాపం అందరూ కూడా సహాయం అందించారు.
అయితే ఈ విధంగా రాముడు ఇవాళ ఒక్కటే నాడు వచ్చి కూర్చొని లోపలికి వెళ్ళిపోతాడు. రేపటి నుంచి మనందరం కూర్చుంటాం ఇక్కడ ఈ హాల్లో. అట్నుంచి వచ్చిపోయే బాటసార్లు, భక్తులు అందరు కూడా ఇక్కడ కూర్చుంటారు. ఆ యొక్క దేవుడు రాముడు మనకి ఏమి ఇస్తాడు అంటే మనకి ఇది ఇచ్చిండు, నీడ ఇచ్చిండు, మనకు అద్భుతమైన ఒక నీడ ఇచ్చిండు, నీళ్ళు ఇచ్చిండు. నీళ్ళంటే యాదికి వచ్చింది నాకు మొన్న ఆ అఖిలాండేశ్వరిను ఆ ప్రతాప్ ఇద్దరు కలిసి నాకు ఫోన్ చేసిండు, అయ్యా మరి నేను అవోపాకు అధ్యక్షురాలైనా అనగానే నువ్వు అధ్యక్షురాలు అయితే లాభం లేదు, నాకు నీళ్ళ ట్యాంక్ ఒకటి తెప్పించి పెట్టు బిడ్డ అనగానే అది వెయ్యి లీటర్ల నీళ్ళ నీళ్ళ ట్యాంక్ తెప్పించి పెట్టింది వాడు. అంటే ఆ సహాయం అనేది చేసుడు కాదు మనకు. ఆ చేతగాని వాళ్ళు కూర్చోండి అందరు, చేతనైన వాళ్ళు మంచిగా గద్దె మీద కూర్చోండి, చేతగాని వాళ్ళు అందరూ కుర్చీలో కూర్చోండి, కాళ్ళు అందరు కాళ్ళు కుంకుమ అందరూ నేను కూర్చున్నట్టుగా కూర్చోండి అందరు మంచిగా పరగా. ఎక్కడ కూర్చున్నా మన కళ్యాణమే, మన రామాలయమే, మన కళ్యాణ మంటపమే. నేను దూరంగా కూర్చున్న దగ్గరికి మొదలు రాముడు వస్తాడు, అక్కడికి యాది పట్టుకోండి. దూరంగా కూర్చున్నాడు వడ్డించేవాడు మనవాడైతే కొస విస్తర దగ్గర కూర్చున్నా పోయి అక్కడ పోయి నాయన మంచిగా నీకు వంకాయ శాఖ వేస్తానా అంటాడు వాడు. వడ్డించేవాడు మనోడు కావాలి, రాముడు మనోడైతే మనం ఎక్కడంటే అక్కడ రావాలి రాముడు, అంతే తప్ప ఇక్కడ కూర్చున్నా అక్కడ కూర్చున్నా అనేది అక్కర్లేదు. ఎక్కడ కూర్చున్నా మనకు భక్తి శ్రద్ధ ఇవన్నీ కూడా ముఖ్యము. ముచ్చట బంద్ చేయండి పది నిమిషాలు, తర్వాత ముచ్చట. ఆ విధంగా ఆ కన్యాదానం అనేటువంటి ఒక మహాదానం. అయితే మనం మన ఇళ్లలో పెళ్ళిళ్ళు చేస్తుంటాం. కన్యాం కనక సంపన్నాం కనకాభరణేరితాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకే విగీష. మామ అల్లుని కంటే పెద్దవాడైనా కూడా కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నాడు అక్కడ. ఎందుకు అంటే లక్ష్మీనారాయణ స్వరూపోవరాయ, ఆ పిల్లవాడు లక్ష్మీనారాయణ స్వరూపుడు. మరి అమ్మాయి ఎవరు? లక్ష్మీ కన్యాం. ఆ అమ్మాయి లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి ఒక అమ్మాయి. ఆ కన్యాదాన సమయంలో అక్కడ ఒక అద్భుతమైనటువంటి ఒక విశేషం విశేషం జరిగింది. ఏంటిది? సమస్త పితృణాం సమస్త మాతృణాం, అక్కడ ఉండబడేటువంటి ఒక పితృదేవతలు మాతృదేవతలు అందరూ వచ్చి మా మనుమని పెళ్లి జరుగుతున్నది. నా శుభం. డాక్టర్ రాజేశ్వరయ్య గారు మనకి నేను చెప్పగానే ఈ కళ్యాణ మండపం కట్టించిండు. వారికి వారి కుటుంబానికి శుభాశీస్సులు, శుభం భూయాత్. ఆ విధంగా అంటే ఒక్కొక్కరు మనం సహాయం చేస్తున్నాం అనుకోదు, మనం దేవునికి సహాయం చేయడం కాదు, మనం దేవునికి కానుకగా ఇచ్చేవాళ్ళం తప్ప వాడు మనకి ఇవ్వాలి, మనం వానికి ఇచ్చేవాళ్ళం కాదు. కాబట్టి మనందరం కూడా ఈ రకంగా స్వామివారి కళ్యాణాన్ని అద్భుతంగా నిర్వహించుకుంటున్నాము. ఆ కన్యాదాన సమయంలో ఆ రాముల వారికి కన్యాదానం చేసిన తర్వాత సమస్త